స్మార్ట్ బాయ్ దేర్ సర్చ్ వెల్ మేనేడ్ కిడ్స్ థ్యాంక్ యూ ఐమ్ సో సారీ అభోర్థేర్ మధర్ థాంక్స్ ఫైర్ కన్సర్న్ ఐట్ యూర్ ఆ మ్యూజిక్ స్టూడెంట్ మీరు లోకల్ మ్యూక్ గురించి స్టడీ చేయాలన్నా లేదా తెల్లేరు చుట్టూ తిరగాలన్నా నాకు చెప్పండి ఆల్ టేక్ యూర్ క్యాప్చర్ జస్స్ మేర్స్ కాల్ ఐ నీట్ టేక్ క్యేస్ ఐల్స్ కమ్ హాయ్ యామ్ గుడ్ హావ్ ఎర్ర ఆంటీ నా గురించి ఏం అడగలేదు కదా నువ్వేం చేస్తుంటావని అడిగింది లో చదివి ఎంఐటీలో సీట్ తెచ్చుకుని ఏలూరులో బేవాస్ గా తిరుగుతున్నాడని చెప్పా

రేయ్ మార్కెట్ ని సపోర్ట్ కర్దరు ను ఈ రోజు నుంచి స్కూల్ లో న్యాయ వ్యవస్థలో ఒత్తెలికి లంగకుండా స్వతంత్రంగా పనిచేయాలి కొత్త ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో తొమ్మిది మంది కలెక్టర్లు ఆరుగురు మంది ఎస్పీలు ఇద్దరు హైకోర్టు జడ్జిలు బదిలీ చేయబడ్డారు చేయాల్సిన మర్డర్లు కరప్షన్ లో ఫస్ట్ 3 ప్లాన్ చేసుకో చివరి 2 ఓట్లు తెచ్చిపెట్టే పథకాల గురించి ఆలోచించవచ్చు చిన్న లాంటి వాడు సాయంత్రం వరకు బాధి బిస్కెట్ ముక్క పడేస్తే ఎగిరి మాజీ ముఖ్యమంత్రి ఇష్యూ చేసిన కాంట్రాక్ట్స్ అన్ని అవినీతిమయం సో కాంట్రాక్ట్స్ అన్ని రద్దు చేసి రివర్స్ టెండర్స్ జారీ చేస్తున్నా ఇప్పటికే థర్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేశాం ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది మేడం ఇలా చేస్తే కొత్త కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యం చేయవు లక్షల మంది ఉద్యోగాలు పోతాయి ఎకానమీ కూడా దెబ్బతింటుంది మీరు మీ కంపెనీల గురించి ఆలోచించండి ఎకానమీ గురించి ఆలోచిస్తాం ఏం చేయమంటారు మీరే చెప్పండి మేడం అదే చేయండి వాక్కు మత విద్య వ్యాపార వృత్తి లాంటి ఫండమెంటల్ రైట్స్ వచ్చాడు అయ్యో లోపలికి రమ్మనకపోయారా కాఫీ తాగేవారు దిగిన పత్తి చోడల్లా కాఫీ తాగితే కడుపు దిగట్ల ఫ్యాక్టరీలో ఎంతమంది పనిచేస్తుంటారు నెలకు జీతాలు ఎంత అవుతాయో దాదాపు కోట్లు ఆ మూడు ఈ అకౌంట్ లో వేస్తే నెల నెల వర్కర్లు మేమే సప్లై చేస్తాం ప్రభుత్వం తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల మీద ప్రజాభిప్రాయం సేకరించాలి లైక్ ప్రెబిసైట్స్ మర్డర్ చేసిన ఆర్భాటంగా చేయాలి అప్పుడే ఆపోజిషన్ డిఫెన్స్ లో పడుతుంది రైతుల కోరిక మేరకు ఏడో కాంటూర్ వరకు తెల్లేర ఆక్రమణాన్ని రద్దు చేయమని గత ప్రభుత్వం కోర్ట్ ఆర్డర్ తెచ్చుకుంది కోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మూడో కాంటూరు వరకు తెల్లేరును ఆక్రమించి చేపల సాగు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వివాదాస్పదమైన జీవోను జారీ చేస్తుంది ఈ జీవోను ఆహ్వానిస్తూ మత్స్యకారులు సంబరాలు చేసుకోగా చుట్టూ ఉన్న రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటివరకు జరిగిన ఆక్రమణలతో మా పథకులు నాశనం అయిపోయాయని గుత్తుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఆగ్రమణలే అంటారేంటంటే అంటే గవర్నమెంట్ ఇళ్ళ చేతుల్లో ఉంది కదా అని ఏం చేసినా జల్లు తరిగుట్టానేమో ఈ జీవో బాధిత రైతులుగా ఈ నెల పదహారున జిల్లా వ్యాప్తంగా బంతు ప్రకటిస్తున్నావు అదురా పరిస్థితి

నీ డాక్యుమెంట్ లో దమ్ముంటే పోయి కోర్టు ఆర్డర్ తీసుకురా పో కోర్టుకి వెళ్ళాల్సింది నువ్వు అనవసర డాక్యుమెంట్ ఇవ్వు నువ్వేంట్రా ఇక్కడ చూడటమా నీ డాక్యుమెంట్ సర్వే నెంబర్ వేరే ఉంది అన్నప్పుడు మారినే మారితే కోర్టుకి వెళ్లాల్సింది నువ్వు ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా అమ్మ ఏ ఊరించి దిగారో నువ్వేటి ఇంకా మొసల్దార ఎవరికి హద్దీ మొసల్దా కోర్టు ఆట అడిగారు కదరా కోర్టే వచ్చింది చూడు చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంత వరకే భద్రంగా ఉంటాయి బయటకొచ్చి అడ్డమైన విషయాల్లో ఏళ్లు పెడితే మా కింద పడి పచ్చడైపోతాయి పో పోయి భద్రంగా పుస్తకంలో తాకపో